Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుడు గొప్పవాడు, సర్వశక్తిమంతుడు, పరమ వైద్యుడు. ఆయన నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. ఈ లోక వైద్యులకు అసాధ్యమే కానీ మన పరమ వైద్యుడైన యేసయ్యకు సమస్తమును సాధ్యమే. 12 సంవత్సరముల నుండి రక్తస్రావము కలిగిన స్త్రీ యేసయ్య వస్త్రపు చెంగు ముట్టినప్పుడు ఆమెకు స్వస్థత కలిగింది. ఇంకా అనేక రకములైన రోగస్తులను యేసయ్య బాగు చేశాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరులారా, నీవు ఏ బలహీనతతో ఉన్నను, ఏ రోగముతో బాధపడుచున్నను, ఆయన నిన్ను బాగు చేయగలవాడు, స్వస్థపరచగలవాడు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. పరమ వైద్యుడైన యేసయ్య నిన్ను బాగు చేయునుగాక. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమెన్, ఆమెన్.